151 సీట్లు ఇస్తే ఏమన్నావు నువ్వు? భగవంతుడు చూశాడు అన్నావు, అంతే కదా. మళ్ళీ మాకు 164 సీట్లు ఇచ్చాడు, మేము కూడా చెప్పాంగా భగవంతుడు చూశాడని. అలాగే వాళ్ళు నువ్వు తిరుపతి వెళ్ళకుండా స్టేట్మెంట్ ఇచ్చావు, భగవంతుడే చూశాడు. కాబట్టి నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద నెపం మోపకు. రాష్ట్రంలో అనేక అక్రమాలు, అనేక అవినీతులు జరిగినాయి. ఇవాళ ఏమంటాడు, 100 రోజులు ఫెయిల్ అంట, దాన్ని పక్కదారి పట్టించడానికి ఇదంట. అసలు జగన్మోహన్ రెడ్డి పథకం ప్రకారం దీన్ని రివర్స్ అటాక్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడయ్యా అంటే ఇంకా ఇతని మీద అవినీతి కోణాలు బోల్డ్ ఉన్నాయి. అవినీతి కోణాలు ఎక్కడ బయటికి అన్నీ ఒకటి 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 తెస్తారో అని దీన్ని రివర్స్ అటాక్ చేసి ఇదిగో నా మీద తీసుకొచ్చారు అని చెప్పడానికి రివర్స్ అటాక్ చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నీవు, మేమందరం చెప్తున్నాం, ప్రజలందరూ చెప్తున్నారు, మాకు మతాలు కులాలు ఏమి లేవు, అది కూడా చెప్తున్నాం. తెలుగుదేశం పార్టీ అందరినీ సమానంగా చూస్తుంది. రేపు ఎక్కడ అవినీతి జరిగినా మేము వెళ్తాం, ఎక్కడ అవినీతి జరిగినా మేము వెళ్తాం. ఒక్కిక్కడే కాదు, మసీదు మీదకి ఎవరన్నా దాడి చేస్తే మేము ఊరుకోం, చర్చి మీదకి దాడి చేస్తే ఊరుకోం. తెలుగుదేశం ప్రభుత్వం ఏదో నువ్వు ఒక్కడివే నేను బైబిల్ చదువుతాను లేకపోతే నేను ఇచ్చేస్తాను అంటావేంటి? Chandrababu Naidu law and order control చేయడంలో నెంబర్ 1. అలాగే అక్కడ ఆ సంఘటన జరిగింది కాబట్టి దాని గురించి మాట్లాడాడు. నువ్వే మతాలని కులాలని వేరు వేరు చేస్తున్నావు. నీది మానవత కులం అంటావు, మాదే కులం, మీ మానవులం కాదా? నువ్వు ఒక్కడివే మానవుడివా? నువ్వు ఒక్కడివే మానవుడివా? దానికి ఒక సమాధానం చెప్పు. అంటే నిన్ను అందరూ రాక్షసుడు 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 అంటే నీకు నువ్వే, నేను మానవ కులం అని దానికి సమాధానం చెప్పుకుంటున్నాడు ఆయన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు చంద్రబాబు గారి నిందలు వేయడం మానేసి నీ దగ్గర ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి వేరే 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 వాళ్ళు దీని గురించి మాట్లాడడం కూడా ఆపి దాని మీద విచారణకు ఎవరిని పిలిస్తే వాళ్ళు హాజరయ్యి దానికి కరెక్ట్గా సమాధానం చెప్పండి. ఇక కొడాలి నాని, ఎలుకలు పారిపోయి బొక్కలో దాక్కుంటాయి, అలాగా ఎలక్షన్ అయ్యాక కొడాలి నాని వంశీ ఇద్దరు కూడా ఎక్కడో దాక్కున్నారు. ఎలుక బొక్కకి మంట పెడితే బయటకు వస్తాయి, ఆ వేడికి తట్టుకోలేక. అలాగా జగన్మోహన్ రెడ్డి మాత్రం వీళ్ళు ఎక్కడున్నారో చూసుకొని పోలీసులకు కూడా దొరకలేదు, జగన్మోహన్ రెడ్డికి మాత్రం దొరికారు. ఓ నాయన, మీరేంటారు నాయన, ప్రభుత్వం ఉన్నప్పుడు బస్తీ మీద సవాలని నువ్వు ఒకడు తొడగొట్టు, ఒకడు భుజం కొట్టాడు, ఒకడు తల కొట్టాడు, ఒకడు తల తెస్తున్నాడు, ఒకడేమో ఆ నరుకుతున్నాడు, ఒకడు ఈడు నరుకుతాడు అంటే నేను నిజమే అనుకున్నాను. మీరేంటారు నాయన, గవర్నమెంట్ పోగానే మీరు ఎక్కడ పారిపోయారు, భలే వాళ్ళరా బాబు, మీరు రెండు ముందు దీనికి రండి అని పోలీసులు తీసుకొచ్చినట్టు వాళ్ళని తీసుకొని వచ్చారు. సరే వచ్చారు, మీటింగ్ ఇది పెట్టారు, వెళ్ళిపోయారా. మళ్ళీ ఈ కొడాలి నానిగాడు ఏదో చిన్న స్టేట్మెంట్ ఇమ్మంటే వాడికి ఇష్టం లేకుండానే ఇచ్చినట్టుకున్నాడు. ముఖం అది ఇదివరకు ఉన్నటువంటి కళాకాంతులు లేవు, ఏదో బలవంతంగా కూర్చోబెట్టినట్టు ఉన్నాడు. అయితే నేను 15 సార్లు 40 సార్లు గుండు కొట్టించుకున్నాను అన్నాడు. అరే నీ గుండు తగలాడా, నీ ఎంటుకలు ఎందుకు పనికొస్తాయి? క్యాన్సర్ టెస్టింగ్కి పనికొస్తాయి. నీ ఎంటుకలు దేనికైనా పనికొస్తాయా? నువ్వు నీ గుండు కొట్టగానే పక్కన పెడతారు ఆ గుండుని, క్యాన్సర్ టెస్టింగ్కి పంపిద్దామని. చంద్రబాబు నాయుడు గారు గుండు కొట్టించుకున్నాడా అంటావేంటి? దేవాంశ్ ప్రతి పుట్టినరోజుకి ₹1 కోటి విరాళం ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారు ఇస్తారు. మీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా విరాళం ఇచ్చాడా? దాని గురించి చెప్పు. నేను గుండు కొట్టించుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు గుండు కొట్టించుకున్నాడా? నా పేరు వెంకటేశ్వరరావు, నేను కూడా ఎప్పుడు గుండు కొట్టించుకోలే, 3 కత్తెరలు ఎత్తాను. అక్కడ ఇది కూడా ఉంది. నేను అంతేగాని నేను గుండు కొట్టించుకున్నాను ఇంక నయం, నేను గడ్డం పెంచాను మీరు కూడా గడ్డం పెంచండి అని అందరిని అంటాడు. రేపు మతిపోయింది వీళ్ళందరికీ. పదవిలో ఉంటే ఒకలాగా, పదవి లేకపోతే ఒకలాగా. మేము అలా కాదే, పదవి ఉన్నా ఒకలాగా, పదవి లేకపోయినా ఒకలాగే ఉంటాం. నన్ను చాలామంది అడిగారు, చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఫస్ట్ లిస్టులో రాలేదు అని. మాకెందుకు first list, second list, third list? మేము చంద్రబాబు నాయుడు గారు నా గుండెల్లో ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారికి నేను మనసులో ఉంటా. ఆయన పదవి ఇస్తే తీసుకుంటాం, పదవి ఇవ్వకపోతే తీసుకోము. మేము బతుకున్నంత వరకు చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటాం. అది ఛాలెంజ్. అంతేకాని పదవి ఉంటే ఒకలాగా, పదవి ఉంటే లేకపోతే ఒకలాగా చూస్తున్నారు కదా రాష్ట్ర ప్రజలందరూ.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి చివరగా నిన్ను దేవుడే వద్దనుకున్నాడు. నువ్వు కొవ్వు కలిపిన నెయ్యిలో లడ్డూను తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నన్ను చూడడానికి వీల్లేదు అని నీ నోటితోనే ఆ మాట పలికించాడు. అది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.